హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. సాధారణంగా పండగల సమయాలు, ఇతర జాతీయ సెలవులతో సహా రెండో శనివారాలు, నాలుగో శనివారాలు, ఆదివారాలు బ్యాంకులు అయితే పనిచేయవు. మరి ఈ 2024 సంవత్సరంలో జనవరిలో మొత్తం బ్యాంకులకు ఎన్ని రోజులు ఎప్పుడెప్పుడు సెలవులు ఉన్నాయి అనే దాని గురించి మనకైతే క్యాలెండర్ వచ్చేసింది. సో దీని ప్రకారం సెలవులు ఎప్పుడెప్పుడు ఎక్కడ ఉంటాయో మనమైతే తెలుసుకుందాము. కొన్ని సెలవులు ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి, అంతటా ఒకేలాగా ఉండవు. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే జనవరి 1న సోమవారం నూతన సంవత్సరం దేశవ్యాప్తంగా బ్యాంకులన్నీ సెలవు. జనవరి 12 శుక్రవారం స్వామి వివేకానంద జయంతి బెంగాల్లో సెలవు. జనవరి 13 రెండో శనివారం లోహ్రీ దేశవ్యాప్తంగా సెలవు. జనవరి 14 ఆదివారం సంక్రాంతి దేశవ్యాప్తంగా హాలిడే ఉంది. జనవరి 15 సోమవారం పొంగల్ తిరువనల్లు డే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో సెలవు. జనవరి 16 మంగళవారం తుస్ పూజ బెంగాల్, అస్సాంలో సెలవు. జనవరి 17 బుధవారం గురు గోవింద్ సింగ్ జయంతి పలు రాష్ట్రాల్లో సెలవులు ఉంటాయి. జనవరి 23 మంగళవారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి పలు రాష్ట్రాల్లో సెలవు ఉంది. జనవరి 25 గురువారం స్టేట్ డే హిమాచల్ ప్రదేశ్లో సెలవు. జనవరి 26 శుక్రవారం రిపబ్లిక్ డే దేశవ్యాప్తంగా సెలవు ఉంటుంది. జనవరి 27 నాలుగో శనివారం దేశవ్యాప్తంగా సెలవు. జనవరి 31 బుధవారం మీ డామ్ మే ఫీ అస్సాంలో సెలవు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకు ఈ 2024 కొత్త సంవత్సరంలో జనవరి నెలలో మనకు వచ్చేసి 13 రోజులైతే బ్యాంకులు అయితే మూతపడుతున్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.